ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. పాక్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని విస్మరించి జమ్మూ కాశ్మీర్లో పౌరులు, మిలిటరీ వాహనాల లక్ష్యంగా దాడులకు తెగబడుతోంది. మే 8న రాత్రి నుంచి ఎల్ఓసితో పాటు భారత భూభాగంలోని ఉధంపూర్, సాంబా, జమ్మూ, అఖ్నూర్, నగ్రోటా, పఠాన్కోట్ వైపు పాక్ ప్రయోగించిన మొత్తం 50 డ్రోన్లను భారత ఆర్మీ చాకచక్యంగా గాల్లోనే కూల్చివేసింది. L-17 guns, ZU-23 mm అధునాతన ఆయుధాలతో వాటిని మట్టి కరిపించింది. అయితే ప్రధానంగా డ్రోన్లను విధ్వంసం చేయడంలో సైన్యం ఆకాష్ మిసైల్స్ను సంధించింది. ఆ క్షిపణి పాక్ డ్రోన్లను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించినంత పనిచేసింది. పాక్ దాడిని పసిగట్టిన భద్రతా బలగాలు సరిహద్దుల్లో ఆకాష్ మిసైల్స్ను క్లిష్టమైన ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మోహరించాయి. భారత్ సొంత టెక్నాలజీతో రూపొందించిన ఆకాష్ భూమి మీద నుంచి నేరుగా మల్టిపుల్ లక్ష్యాలను మీడియం రేంజ్లో ఛేదించింది. రియల్ టైం దాడులను వెంటనే గుర్తించి ప్రత్యర్థి ఎత్తులను ఆకాష్ మిస్సైల్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. నిజానికి ఆకాష్ మిస్సైల్ వ్యవస్థ అనేది భారతదేశం స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేసిన ఓ క్షిపణి వ్యవస్థ. ఇది శత్రు విమానాలు, డ్రోన్లు, ఇతర గగనతల లక్ష్యాలను నాశనం చేయడానికి డిఆర్డిఓ రూపొందించబడింది. ప్రస్తుతం భారత వైమానిక దళంలో కీలకమైన గగనతల రక్షణ వ్యవస్థగా ఇది పనిచేస్తోంది. ఈ ఆకాష్ మిసైల్ వ్యవస్థ 1980లలో డిఆర్డిఓ ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా అభివృద్ధి చేశారు. ఆకాష్ మిసైల్ ప్రధాన లక్ష్యం 25 నుంచి 45 కిలోమీటర్ల దూరంలో 18 నుంచి 20 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న శత్రు లక్ష్యాలను నాశనం చేయటం. ఇది సూపర్ సానిక్ వేగంతో ప్రయాణిస్తుంది. ఒకేసారి మల్టిపుల్ లక్ష్యాలను గుర్తించి ట్రాక్ చేసి నాశనం చేయగల సమర్థత కలిగి ఉంది. ఈ మిసైల్ 720 కిలోగ్రాముల బరువు కలిగి ఉండి 60 కిలోగ్రాముల వార్ హెడ్ను మోసుకెళ్తుంది. ఇక ఈ ఆకాష్ మిసైల్స్ మన సరిహద్దు ప్రాంతంలో ఉంటే పాక్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి.